రాజకీయ నాయకులకు లేదంటే నాకో కాదు, మా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు ప్రమాదం పొంచి ఉంది అనే ఆలోచనతోన అటువంటి సమాచారాన్ని బహిర్గతం చేయాలి. ఒకవేళ అటువంటి వాళ్లకు షెల్టర్ ఇచ్చినట్టయితే ఖచ్చితంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేను కూడా శిక్షార్హుణ్ణి చేయాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తంగా ఈ కేసును ఎన్ఐఏకు అప్పగించాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఇప్పటికే మా హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. ఖచ్చితంగా కేంద్ర హోంశాఖ కూడా దీనిపైన కఠిన నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. కానీ మేము లేవనెత్తినటువంటి అంశాలపైన మమ్మల్ని మళ్ళీ భయపెట్టే విధంగా, మిమ్మల్ని మీరు ఎట్లా తిరుగుతారో చూస్తామనే విధంగా, భయభ్రాంతులకు గురి చేసే విధంగా ప్రజల చేత ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉన్నాడంటే, ఒకవేళ జరగరానిది నాకే కాదు ఎవరికి జరిగినా ఎమ్మెల్యే అదేవిధంగా ఈ ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుంది అని చెప్పడం కోసమే ఈరోజు బీజేపీ రాష్ట్ర పార్టీ కార్యాలయంలో ఈ మీడియా కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. అయితే ఒకరేమో ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారు, ఒకరేమో పెట్రోల్ పంప్ నడిపిస్తున్నారు, అంటే కాంగ్రెస్ హయాంలో పెట్రోల్ పంప్ వచ్చింది వాళ్లకు. ఇంకొకరేమో కాంగ్రెస్ పార్టీ ఉప సర్పంచ్గా పనిచేసిండ్రు, ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా కొనసాగుతూ ఉన్నారు. అటువంటి వాళ్ళ గురించి మాట్లాడినప్పుడు ప్రభుత్వము మేలుకొని కఠినంగా వ్యవహరించి అసాంఘిక శక్తులను నిలువరించేటువంటి ప్రయత్నం చేయాలి, కట్టడి చేసేటువంటి ప్రయత్నం చేయాలి తప్ప ప్రతిపక్ష పార్టీలు ఏదైనా మాట్లాడితే దానిపైన విమర్శలు చేసుకోవడమే కాకుండా భయభ్రాంతులకు గురి చేసే విధంగా మాట్లాడడం అనేది ప్రజాప్రతినిధులకు తగదు అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా చాలా చులకనగా ఓటముల్లో హ్యాట్రిక్ సాధించిండు ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే. 3 సార్లు కంటిన్యూస్గా ఓటమి పాలు కావడం జరిగింది. ఈసారి ఎన్నికల్లో గెలిచిన తర్వాత నా గురించి మాట్లాడుతూ ఈయన ఎట్లా ఎమ్మెల్యే అయ్యిండో తెలియదు అని. ఎట్లా ఎమ్మెల్యే కాదు, తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం చేసిన, ప్రజల మధ్యలో ఉన్న, ప్రజల చేత ఎన్నుకోబడ్డా, నీకు తెలియకుంటే అది నీ అవివేకమై ఉండొచ్చు తప్ప ఈయన ఎట్లా ఎమ్మెల్యే అయిండో అనుమానం వస్తుంది అని మాట్లాడడం, వెటకారంగా మాట్లాడడం అనేది నీ విఘ్నతకే వదిలేస్తా ఉన్నా వంశీకృష్ణ గారు. కానీ నోటికొచ్చినట్టుగా మాట్లాడడము, నువ్వు ఎట్లా తిరుగుతావో చూస్తా అని మాట్లాడడము, నేను భయపడి భారతీయ జనతా పార్టీలో చేరినా అని మాట్లాడుతూ ఉన్నారు. నేను భయపడి కాదు, బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ అని పార్టీని స్థాపించిన తర్వాత, తెలంగాణ సమాజం సంఘటితమై వచ్చిన తర్వాత, తెలంగాణ సాధన జరిగిన తర్వాత వారు కూడా టీఆర్ఎస్గా నుంచి బీఆర్ఎస్గా మారడం జరిగింది. నేను రాష్ట్ర భారత పౌరుడిగా, ఈ తెలంగాణ పౌరుడిగా నా పోరాటాన్ని రాష్ట్ర సాధన కోసం చేసిన, ఇప్పుడు భారత పౌరుడిగా అఖండ భారత నిర్మాణం దిశగా ఈ దేశం అడుగులిడుతూ ఉంది. భారతీయ జనతా పార్టీ ఆ విషయంలో అద్భుతమైనటువంటి పటిమను ప్రదర్శిస్తూ ఉంది కాబట్టి నేను భారతీయ జనతా పార్టీలో చేరినా అని పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది. నేను భయపడి చేరినా అని పనికిరాని విమర్శలు చేస్తూ ఉన్నారు. నేను 29 సంవత్సరాల వయసులో ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు కూడా మీరే ఎమ్మెల్యేగా ఉండి నన్ను ఎన్ని భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేసినా నేను ఎమ్మెల్యే కాకముందే సింగిల్ విండో డైరెక్టర్లను గెలిపించుకున్నా, అదేవిధంగా ఎంపీటీసీలను గెలిపించుకున్నా. ఒక మండలంలోనైతే 10కి 10 ఎంపీటీసీలను జడ్పీటీసీని నేను గెలిపించుకోవడం జరిగింది. ఎమ్మెల్యే కాలేదు అప్పుడు నేను. ఆ రోజే భయపడలే. ఇప్పుడు ప్రజల చేత తిరస్కరణకు గురవుతున్నటువంటి మీరు ఏదో ఈ పార్టీని చూసి భయపడి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి రక్షణగా ఉంటుందని మాట్లాడిండ్రు. ఎట్టి పరిస్థితుల్లో Guvvala Balraju అనేవాడు నువ్వు కాదు కదా, నీ తాత దిగొచ్చినా భయపడే ముచ్చటే ఉండదు. అదే మాదిరిగా భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నాలు ఎన్నిసార్లు చేసిండ్రు మీరు? ఎన్నికల సమయంలో నా పైన ఇప్పుడున్న ఎమ్మెల్యే డైరెక్ట్గా నా కాన్వాయ్ని అడ్డగించి వందల మంది గూండాలను, రౌడీలను, పనికిరాని వెధవలను నా పైన పురిగొలిపి నువ్వే నా పైన నేరుగా రాయి విసిరినటువంటి వీడియోస్ ఇప్పటికి కూడా ఉన్నాయి. ఎక్కడో ఎడమవైపు దెబ్బ తాకితే కుడివైపు పట్టి కట్టించుకున్నాడని వెటకారపు మాటలు, పనికిరాని మాటలు మాట్లాడుతున్నావు వంశీకృష్ణ. వీడియోలు కూడా చూపిస్తా నీకు. అదే మాదిరిగా ఓటమి పాలైన వారం రోజుల్లోనే నేను మళ్ళీ నా నియోజకవర్గానికి వెళ్తున్న సమయంలో